కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి జైకొట్టారు. కాంగ్రెస్తో 65 ఏళ్లకు పైగా అనుబంధాన్ని కోట్ల కుటుంబం వీడినట్టయింది. కోట్ల ఆయన సతీమణి డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ, తనయుడు కోట్ల రాఘవేందర్ రెడ్డి, తమ్ముడు కోట్ల గిరిధర్ రెడ్డి 2 వారాల క్రితం అమరావతిలోని ఉండవల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఆయన స్వగృహంలో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా రాజకీయాలపై సమగ్రంగా చర్చించినట్టు తెలుస్తోంది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను జిల్లాలో కైవసం చేసుకుని టీడీపీ జెండా ఎగురవేసే అంశాలపై చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. కర్నూలు లోక్సభ, ఆలూరు, డోన్, కోడుమూరు అసెంబ్లీ స్థానాలని తమకే ఇవ్వాలని కోరినట్టు ప్రతిపాదించినట్టు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకి గత నెల 30వ తేదీన కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే కోట్ల కేఈ కుటుంబాలు ఒకే గొడుగు కింద కలిసి పనిచేస్తారా? పలువురిని వేధిస్తున్నటువంటి ప్రశ్న ఇది. ఈ నెలాఖరులో టీడీపీలో చేరనున్నట్టు కోట్ల కుటుంబం స్పష్టం చేసింది. కోడుమూరులో భారీ బహిరంగ సభ నిర్వహించి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతామని కోట్ల తనయుడు రాఘవేందర్ రెడ్డి తెలిపారు. తన తండ్రి సూర్యప్రకాష్ రెడ్డి కర్నూలు నుంచి లోక్సభ పోటీ చేస్తారని, తల్లి సుజాతమ్మ డోన్ లేదా ఆలూరు నుంచి పోటీ చేస్తారని తెలుపుతున్నారు. త్వరలో ఎల్ఎన్సీ కాలువ పైప్ లైన్ గండ్రేవుల పనులకి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇస్తారని రాఘవేందర్ రెడ్డి వెల్లడించారు. కాంగ్రెస్తో పాటు 65 ఏళ్ల పైగా ఉన్నటువంటి అనుబంధాన్ని ఈయన వీడారు. టీడీపీలో చేర్చుకుంటే జిల్లాలోనే కాదు రాయలసీమలోనే కలిసి వస్తుందని ఆ పార్టీ అధిష్టానం భావించింది. అనుకున్నదే తడవుగా ప్రత్యేక దూతలను పంపించి చర్చలు సాగించారు. మరోపక్క వైకాపా రాష్ట్ర నాయకులు దాంతోపాటు మరికొంతమంది కూడా కోట్ల కుటుంబంతో సంప్రదింపులు జరిపినట్టు తెలిసింది. కోట్ల వైఎస్ కుటుంబాల మధ్య ఉన్నటువంటి రాజకీయ వైరం దృష్ట్యా టీడీపీ వైపు ఆయన మొగ్గు చూపారు.